హలో అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. మామూలుగా రేపు వర్కింగ్ డే అనుకోండి, ఇంత సీన్ ఉండదు. మార్నింగే ఫిక్స్ అయిపోయి ఉంటుంది నా మైండ్లో, ఈవినింగ్ రాగానే ఏది చేయాలి, పాప స్కూల్ నుంచి వస్తుందని. కాకపోతే ఏంటి అంటే రేపటి నుంచి మాకు త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి. సో మైండ్ బాడీ అన్నీ Relaxing మోడ్లోకి అయితే వెళ్ళిపోయాను. సో ఏం చేయాలని ఫస్ట్ మామూలుగా అయితే రెగ్యులర్గా ఏంటి అంటే చపాతీ కర్రీ చేసేస్తాను నైట్కి, దాదాపుగా నైంటీ పర్సెంట్ అదే ఉంటుంది. నాకు మా సార్కి వచ్చేసి మా మేడ్ జొన్న రొట్టెలు చేస్తుంది. కాకపోతే నేను ఈ మధ్య డైట్లో ఉన్నాను, ఈవినింగ్ కుక్కుడు ఫుడ్ తీసుకోవట్లేదు కనుక సారు కుక్కర్కేమో తను జొన్న రొట్టె చేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ప్రిపేర్ చేయాల్సింది ఇద్దరు పిల్లలకి. సో రెగ్యులర్గా చపాతీ కర్రీ లాగా కాకుండా ఏదైనా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే దోశపిండి ఉంది, దోశపిండి బయటికి పెట్టేసుకొని ఆలు ఉడికించుకున్నాను. అయితే మామూలుగా మా ఇద్దరు పిల్లలకు ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, సిమిలర్గా ఉండవు. పెద్ద పాపవి నావి దాదాపుగా సేమ్ ఉంటాయి, చిన్న పాపవి వాళ్ళ నాన్నవి సిమిలర్గా ఉంటాయి. సో అంటే మన పిల్లలే కానీ ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు. కాకపోతే ఏంటి అంటే ఆ సిమిలర్గా అంటే బయట ఫుడ్ తినాలన్న ఆలోచన ఇద్దరిది కాదు, ఇద్దరిది ఇంట్లో ఫుడ్డే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా. అయితే నేను ఫుడ్ విషయంలో ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అంటే నేను చేసింది తినాలన్న రిస్ట్రిక్షన్స్ ఏది పెట్టను. ఎట్లాగో మనం బయట ఫుడ్ ఇవ్వట్లేదు, జంక్ ఫుడ్ ఇవ్వట్లేదు, మరి ఇంట్లోనన్నా కనీసం వాళ్ళకి నచ్చింది అయితే పెట్టాలి కదా. మరి ఇంట్లో మనమే పెట్టకపోతే ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే పిల్లలు ఇది కావాలని అడగరు, అడిగినా వాళ్ళు చేసి పెట్టాలన్న రూల్ కూడా లేదు కదా. సో మన ఇంట్లో మనం చేయడం అయితే అంటే డెఫినెట్గా చేయాల్సిందే అని నేనైతే బిలీవ్ చేస్తా. సో దాదాపుగా నాకు వీలైనంతలో వాళ్ళకి నచ్చింది పెట్టడానికే ట్రై చేస్తా. కొంచెం రిస్క్ తీసుకొనైనా నాకు కొంచెం పని ఎక్కువైనా సరే. ఇక రెసిపీ విషయానికి వస్తే రెండు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక one and half tablespoon oil వేసి ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు కరివేపాకు వేసుకొని ఈ ఉడికించుకున్న ఆలు ఏదైతే ఉందో దాన్ని సన్నగా గ్రీట్ చేసుకొని ఆ ఆనియన్ మగ్గిన తర్వాత అందులో వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, తర్వాత రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత half tablespoon chaat masala, half tablespoon dry mango powder వేసుకున్నాను. నా దగ్గర నిమ్మకాయ లేదు కనుక డ్రై మ్యాంగో, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకున్నా సరిపోతుంది. చివర్లో half tablespoon pepper powder చల్లేసుకుంటే మనకు కర్రీ అయితే లోపల స్టఫింగ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అయితే పిల్లలు కనుక కొంచెం కారం అనేది అయితే తక్కువ వేసిన. సో మనం చేసుకున్న ఈ స్టఫింగ్ని రౌండ్ బాల్స్లో చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని ponganalu పెన్నం తీసుకొని ponganalu పెన్నంలో అంతా ఆయిల్ అంతా కవర్ చేసిన తర్వాత సో ఇప్పుడు సగం వరకు మాత్రమే నేను ఫిల్ చేస్తున్నాను, కంప్లీట్గా ఫిల్ చేయకుండా. సగం వరకు ఫిల్ చేసిన తర్వాత మనము స్టఫింగ్తో రౌండ్ బాల్స్ చేసుకున్నాం కదా, ఆలు బాల్స్. ఈ ఆలు బాల్స్ను అందులో మనం పిండి ఏదైతే వేసుకున్నామో పొంగనాల ప్యాన్లో అందులో ఇవి ఫిల్ చేసేసి పైనుంచి మళ్ళీ పొంగనాల పిండిని అయితే కవర్ చేస్తున్నాను. అయితే ఇది మెయిన్ ఏంటి ponganalu చేసేటప్పుడు అంటే మీడియం టు సిమ్లో పెడితేనే మనకి ponganalu అనేవి మాడకుండా చాలా మంచి కలర్ వస్తాయి. ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా లోపల పిండి పిండి ఉంటుంది, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చెప్పాను కదండి, మా పెద్ద పాపవి నావి సిమిలర్గా ఉంటాయి ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి. నాకు ponganalu ఇష్టం, మా పెద్ద పాపకు కూడా ponganalu ఇష్టం. చిన్న పాపకు వచ్చేసేమో దోశ ఇష్టం, that masala dosa అంటే తనకు చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఏం చేశానంటే తనకి ఇక్కడ పెద్ద పాప కోసం ప్రిపేర్ చేస్తూనే చిన్న పాపకి దోశ పెన్నం పెట్టేసి దోశ వేస్తున్నాను. ఇదే స్టఫింగ్ అంటే మనకు పొంగనాల లోపల ఏదైతే స్టఫింగ్ పెట్టానో అదే స్టఫింగ్ని దోశ మధ్యలో పెట్టేస్తే మనకు masaladosa అయిపోతుంది కదా. సో దోశ మధ్యలో పెట్టేసి అయితే తనకి ఇచ్చిన. ఇంకొకటి తనకు దోశ మెత్తగా ఉండదు, అంటే క్రంచీ క్రంచీగా మామూలుగా ఇట్లా పట్టుకుంటే కరకర అని సౌండ్ వస్తుందా నములుతుంటే అట్లాగిష్టం. అందుకని చెప్పేసి తనకి ఎర్రగా కాల్చి అయితే దోశ ఇచ్చిన. సో చాలా నచ్చింది నాకైతే. మామూలుగా డైట్లో ఉన్నానని తినట్లేదు కానీ ఈ పొంగనాలను చూస్తే అయితే నాకు చాలా తినాలనిపిస్తుంది. కాకపోతే అంటే వీడియో కోసం అయితే ఒక బుక్క తుడిచి నోట్లో పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. నాకు కూడా దోశ మెత్తగా కాకుండా ఇట్లా కరకరలాడుతూ ఉంటేనే నచ్చుద్ది, మెత్తగా దోశ ఉంటే అస్సలే తినాలనిపించదు. సో ఇదైతే మా చిన్న పాప తను వర్క్ చేసుకుంటుంది, తనకి ఇచ్చేసిన. సో పెద్ద పాపకు కూడా ఇంకా ప్రిపేర్ అయిన తర్వాత ఇవి డిష్ అవుట్ చేసేసి లోపల తుంచి చూస్తే అసలు వేడిగా ఉన్నాయి, కాకపోతే ఎంత టేస్టీగా ఉంది. నేను డైటు అన్నీ మర్చిపోయి ఒక రెండు ponganalu అయితే తినేసిన. ఎట్లా ఉన్నాయంటే మామూలుగా మనము ఆలు సమోసా ఉంటుందా సేమ్ ఉంది, కాకపోతే ఆలు సమోసా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మళ్ళీ ఇది అది కొంచెం జంక్ ఫుడ్ లాగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదు, taste almost all kachori samosa ఎట్లాగుంటాయో అట్లాగే వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. Thank you అండి, thank you so much.